ఒకసారి ఇట్లాగే యేసు ప్రభును గూర్చి ఆ మంత్రి రాజుకు చెప్తా ఉండేవాళ్ళంట. రాజా, యేసు ప్రభు నమ్ముకో రాజా, ఆయన మాత్రమే దేవుడు రాజా అని చెప్తా ఉంటే రాజుకు కోపం వచ్చేదంట. అనేవాడంట మంత్రి, యేసు ప్రభు దేవుడు కావచ్చు, దేవుళ్ళలో ఒక దేవుడు అని చెప్పు, నేను నమ్ముతాను, ఆయనే దేవుడు అని పొరపాటున చెప్పొద్దు అంటే ఈ మంత్రి రాజు దగ్గరికి వచ్చిన ప్రతిసారి రాజా యేసు ప్రభు నమ్ముకో, ఆయనే దేవుడు అని చెప్తూ ఉండేవాడంట. మొత్తానికి ఇక ఈ మంత్రికి ఎన్ని మాటలు చెప్పినా ఈడు మారేటట్లు లేడని చెప్పేసి రాజు మౌనంగా ఉండేవాడంట. ఒకరోజు మంత్రి, రాజు, సైనికులందరూ కలిసి ఒక సరస్సులో పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారట. రాజు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటుండగా అంత దూరాన ఒడ్డు మీద ఈ రాజు యొక్క కుమారుడు, రాజు కుమారుడు యువరాజు కదా, చిన్న పిల్లోడు ఆడుకుంటూ ఆడుకుంటూ అమాంతంగా ఆ సరస్సులో పడిపోయాడట. ఎప్పుడైతే రాజు కుమారుడు ఆ చిన్న బాబు నీళ్ళలో పడిపోవడం రాజు చూశాడో అమాంతంగా పడవలో నుంచి దూకి ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్ళి ఆ బాబును మొత్తానికి రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చాడంట. ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత మంత్రి అన్నాడంట, రాజా, యువరాజు నీళ్ళలో పడ్డాడు, పక్కనే మంత్రి నేను ఉన్నాను కదా, నన్ను దూకమంటే నేను దూకేవన్నా కాదా? ఖచ్చితంగా నేను దూకేవాడిని. సరే, నాకు చెప్పకపోయినా ఇన్ని వందల మంది సైన్యం ఉంది కదా రాజా, మీరు ఒక్క ఆజ్ఞ జారీ చేస్తే, ఒక్క మాట సెలవిస్తే సైన్యం కూడా దూకి ధనమని రాజును, యువరాజును కాపాడేవాళ్ళు కదా రాజా. మంత్రినైనా నాకు చెప్పకుండా, సైన్యానికి చెప్పకుండా తమరే ఎందుకు నీళ్ళల్లో దూకి బాబును కాపాడారు, యువరాజును కాపాడారు అంటే ఆ రాజు ఏడుస్తూ అన్నాడంట, మంత్రి, నీళ్ళలో పడిపోయింది ఎవరో కాదు, నా కన్న కొడుకు. నా కొడుకు నీళ్ళల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంటే తండ్రిగా చూస్తూ నేను ఎలా ఉండగలను మంత్రి అంటే ఆ మంత్రి అప్పుడు చెప్పాడంట, రాజా, ఓ తండ్రిగా మీకే అంత మనస్సుంటే నేను ప్రకటించి యేసుక్రీస్తు ప్రభు 2000 సంవత్సరాల క్రితం పరలోకపు తండ్రి యేసయ్యను భూలోకానికి మన కొరకు పంపించాడు. ఎవరినో పంపించి రక్షణ ఇవ్వచ్చు, కానీ తన కుమారుణ్ణి పంపి ఈ గొప్ప రక్షణ ఇచ్చాడు రాజా అంటే ఆ రాజు ఆ రోజు మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని ప్రభుకు సాక్షిగా బ్రతికాడు. చెప్పే కదా, 2000 సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఈ రాత్రి మనం ఆరాధించి యేసుక్రీస్తు ప్రభు ఒక్కరు మాత్రమే.